దేవుడు మిమ్మల్ని అధికంగా దీవించునుగాక. హల్లెలూయా. దేవుడు మీకు ఇప్పుడు ఏమి ఇవ్వబోతున్నాడో తెలుసా? పక్షిరాజుకు రెక్కలు ఇచ్చినట్లుగా దేవుడు మీకు రెక్కలు ఇవ్వబోతున్నాడు. నమ్మిన వారందరూ ఆమేన్ చెప్దాం. పక్షిరాజుకు రెక్కలు ఉన్నప్పుడు ఎంత ఆకాశానికి ఎగురుతుంది? అది ఉన్నతమైన శిఖరానికి ఎగురుతుంది అనమాట. ఆరాధనలో నువ్వు తేలిపోవాలి. పరిశుద్ధాత్మ దేవదూతలు మనలేకి వచ్చి వారు ఆరేసి రెక్కలు కలిగి ఆరాధన చేస్తూ ఉంటే, నువ్వు రెండేసి రెక్కలు కలిగి ఆరాధన చేస్తే వారు నువ్వు ఏకమై దేవుని సన్నిధిలో నిమగ్నమై కావాలి. అప్పుడు పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకుంటా ఉంటుంది. పరిశుద్ధాత్మ తాకిడి నిన్ను కమ్ముకుంటా ఉంటది. దేవుడు నీ పరిస్థితిని మార్చబోతాడు, నీ స్థితిగతులు మార్చబోతాడు. ఓ ఎలీషా ఏలీయా పైన కురిపించిన ఆత్మ మీ పైకి బలముగా దిగునుగాక.